Koo Koo T V.
అది ఉదయం వేళ. బిర్జు తన ఇంటి నుండి బయటికి బయలుదేరుతూ ఉంటాడు. అంతలోనే తన భార్య అనిత అతనితో, ఏమండి వింటున్నారా? సాయంత్రం ఇంటికొచ్చేటప్పుడు కాస్త సరుకులు కూడా కొని తీసుకురండి.
అనిత, నీకు తెలుసు కదా, ఈ సమయంలో నా జేబులో డబ్బులు లేవు.
ఆ నాకు ఇంటి ఆర్థిక పరిస్థితి గురించి తెలుసండి. కాని చమ్కీకింకా పదేళ్లే కదా. తనకి ఆర్థిక పరిస్థితి అంటే అర్థం కూడా తెలీదు. నిన్న రాత్రి కూడా తను ఆకలితోనే పడుకుంది.
సరే అనిత, నేను సేటుగారి దగ్గర కొంచెం డబ్బులు అప్పు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాను.
సాయంత్రం వేళ బిర్జు సేటుతో ఇలా అంటాడు.
సేటుగారు, నాకు కొంత డబ్బులు అవసరం ఉంది. <laughs> అరే బిర్జు, నీకు డబ్బులు అవసరం లేని రోజు ఎప్పుడైనా వచ్చిందా చెప్పు? సేటుగారు, నిన్నటి నుంచి మా ఇంట్లో భోజనం చేయలేదు. నేను నా భార్య అయితే ఆకలితో ఉండటం అలవాటు చేసుకున్నాం. కానీ నా కూతురు ఆకలితో ఉంటే నేను చూడలేకపోతున్నాను. నువ్వు కొంతకాలం క్రితమే నీ భార్య అనారోగ్యం కోసం డబ్బులు తీసుకున్నావు. తను ఇప్పుడు బాగానే ఉంది. కానీ నువ్వు ఆ అప్పును తిరిగి ఇవ్వలేదు. కానీ దానికి బదులుగా నేను నా పొలాన్ని తాకట్టు పెట్టాను కదా. బహుశా మీకు తెలియదేమో, ఒక రైతు పొలం తనకు తన ప్రాణం కంటే ఎక్కువ.
బిర్జు మాటలు విని సేటు కోపానికి గురయ్యి ఇలా అంటాడు.
నేను నీకు సాయం చేస్తున్నాను, దానికి బదులుగా నువ్వు నన్ను మాటలంటున్నావా? లేదు, నేను రెండు పనులు ఒకేసారి చేయలేను. నువ్వు నీ పొలాన్ని నా దగ్గరైతే తాకట్టు పెట్టావు, కానీ అదే పొలంలో నేను నీతో పనులు చేయించుకుంటున్నాను మీ కుటుంబాన్ని పోషించుకోవడానికి. కానీ ఇప్పటికే చాలా అయిపోయింది. అంటే మీ ఉద్దేశం అంటే ఏముంది? నీ ఉద్దేశం ప్రకారం ఒక రైతుకి తన పొలమే కదా ప్రాణం అంటున్నావు. నేను నీ పొలాన్ని నీకు తిరిగిచ్చేస్తాను.
సేటు మాటలు విన్న తర్వాత బిర్జు సంతోషిస్తాడు. కాని తన ఆ సంతోషం కాసేపట్లోనే మాయమైపోతుంది.
ఊరి పొలిమారిలో నాకొక పొలం ఉంది కదా, ఇవాల్టి నుంచి అది నీ సొంతం. వెళ్ళు, అందులో పొలం పనులు చేసుకో. పళ్ళు కూరగాయలు అన్నీ పండించుకో. ఇక వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరు. అలా చేయకండి, అది బంజరు భూమి కదా. బంజరు భూమిలో పంట పండించడం కూడా రైతు జీవితమే కదా.
బిర్జు సేటుని కాళ్లవేళ్లా పట్టుకొని బ్రతిమలాడతాడు. కాని సేటు మాత్రం ఏమాత్రం కరగలేదు. బిర్జు సైలెంట్గా ఇంటికి వెళ్ళిపోతాడు.
ఏడుస్తూ జరిగిందంతా కూడా తన భార్యకి చెప్తూ ఇలా అంటాడు.
ఇక నువ్వే చెప్పు అనిత, నన్నేం చేయమంటావు?
మీరేమీ చెయ్యకండి. సేటు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు కదా. మీరు ఆ బంజరు భూమి గుండెలను చీల్చి అందులో ఆ సేటుకి పంట పండించి చూపించండి. అప్పుడు అతను కూడా నోరు మూసుకుంటాడు. బిర్జు రాత్రంతా మేలుకునే ఉంటాడు. కాని ఆ రోజు రాత్రి ఉన్నట్టుండి ఆ బంజర భూమి మీద ఆకాశం మీద నుంచి ఒక చిన్న స్పేస్ షిప్ వచ్చి దిగుతుంది. ఆ స్పేస్ షిప్లో నుంచి ఏలియన్స్ లాగా కనిపించే ఇద్దరు, ఒక మహిళ ఒక పురుషుడు వస్తారు. మగ ఏలియన్ ఆడ ఏలియన్ని చూసి ఇలా అంటుంది.
మన గ్రహంలో అయితే చెప్పారు కదా భూమి మీద చాలా పచ్చదనం ఉంటుంది అని, కానీ ఈ బంజర భూమి అయితే మన గ్రహాన్ని గుర్తు చేస్తుంది.
ముందు మనం ఇక్కడి గురించి పూర్తిగా తెలుసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనం మానవుల భాషను కూడా మాట్లాడడం నేర్చుకోవాలి. మనం వెంటనే ఈ మాత్రను వేసుకోవాలి. లేకపోతే మనం భూమి మీద ఎక్కువసేపు సర్వైవ్ చెయ్యలేము. మహిళా ఏలియన్ మాటలు విన్న తరువాత మగ ఏలియన్ వెంటనే ఆడ ఏలియన్కి ఒక టాబ్లెట్ ఇస్తుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ టాబ్లెట్స్ వేసుకుంటారు. టాబ్లెట్స్ వేసుకోగానే వాళ్ళిద్దరూ ఊర్లో ఉండే ఆడమనిషి మగ మనిషిలా మారిపోతారు.
తెల్లవారబోతుంది, నువ్విక్కడే ఉండు, నేను కాసేపు అటు ఇటు తిరిగి వస్తాను.
ఆ మాట చెప్పి ఆ మగ ఏలియన్ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఊరి గురించి మనుషుల గురించి తెలుసుకోవటం మొదలు పెడుతుంది. చాలాసేపటి తరువాత మగ ఏలియన్కి చాలా ఆకలిగా ఉంటుంది.
నాకు ఇంత ఎక్కువగా ఎందుకు ఆకలేస్తుంది అసలు? బహుశా ఈ భూమండలం అట్మాస్ఫియర్ ప్రభావమేమో.
అలా అనుకుంటూ అతను తినే పదార్థాలను చూడటం మొదలు పెడతాడు. అప్పుడే తన దృష్టి ఒక సమోసాల దుకాణం మీద పడుతుంది.
అక్కడి నుంచి చాలా మంచి సువాసన వస్తుంది. ఖచ్చితంగా తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుందేమో, పైగా కొత్తగా కూడా కనిపిస్తుంది.
మగ ఏలియన్ తిన్నగా సమోసాల దుకాణానికి వెళ్తాడు.
ఏంటిది? నీకేమైనా పిచ్చి పట్టిందా? దీన్ని సమోసా అంటారు. చూడ్డానికి చాలా అందంగా ఉంది, తినడానికి కూడా రుచిగానే ఉంటుందా? అరే కొనాలి అంటే కొనుక్కో, లేకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపో, కస్టమర్లు వచ్చే టైం అయింది. నేను తింటాను.
దుకాణందారు అతనికి నాలుగు సమోసాలు ఇస్తాడు. నాలుగు సమోసాలు తిన్న తరువాత ఆ మగ ఏలియన్ సంతోషంగా తనలో తనే ఇలా అనుకుంటాడు.
అరేవా, మజా వచ్చింది. నాలుగు సమోసాలు ప్యాక్ చేసి ఇవ్వండి.
దుకాణందారు దగ్గర నాలుగు సమోసాలు ప్యాక్ చేయించుకొని ఏలియన్ అక్కడ్నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు.
అరే, ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? డబ్బులు ఎవరిస్తారు? డబ్బులా? డబ్బులేంటి అంటే ఏంటి? మర్యాదగా నా డబ్బులు నాకిచ్చేయి. నాలుగు సమోసాలు తిన్నావు, నాలుగు సమోసాలు ప్యాక్ చేయించుకున్నావు.
అంతలో అక్కడికి ఊరి సర్పంచ్ వస్తారు.
ఏం జరుగుతుంది ఇక్కడ? చూడండి సర్పంచ్ గారు, అతను నాలుగు సమోసాలు తిన్నాడు, నాలుగు సమోసాలు ప్యాక్ చేయించుకున్నాడు, కానీ డబ్బులు ఇవ్వడం లేదు.
సర్పంచ్ ఆ ఏలియన్ వైపు చాలా దీర్ఘంగా చూస్తాడు. అతను నిజానికి మనిషిలాగా ఉంటాడు.
ఇతను చూడ్డానికి ఈ ఊరు మనిషిలా అనిపించడం లేదు. బహుశా ఇతని దగ్గర డబ్బులు లేవేమో. నీ పేరేంటి? నేను ఇతనికి నా పేరు చెప్పానంటే ఇతనికి అనుమానం వస్తుంది. నేను పృథ్వీవాసుల పేరే ఏదో ఒకటి చెప్పాలి. నా పేరు రాము, నేను పక్క ఊరు నుంచి వచ్చాను. <laughs> నీ మొహం చూస్తేనే నాకు అర్థమైంది. సరే నా తరా.
సర్పంచ్ ఏలియన్ని తన ఇంటికి తీసుకువెళ్తాడు. కాని ఇంట్లో బిర్జూని చూసి సర్పంచ్ ఉన్నట్టుండి ఆశ్చర్యపోతూ ఇలా అంటాడు.
అరే బిర్జు, నువ్వా? నువ్వు ఇవాళ పొలానికి వెళ్ళలేదా?
బిర్జు జరిగిందంతా కూడా సర్పంచ్కి చెప్తూ ఇలా అంటాడు.
ఇప్పుడు మీరే చెప్పండి, నన్నేం చేయమంటారు? సేటు నీకు చాలా అన్యాయం చేశాడు బిర్జు, నేనేం చేయాలి చెప్పు ఇప్పుడు. సర్పంచ్ గారు, మీరు నాకు కొంత డబ్బు ఇవ్వండి. ఆ డబ్బుతో నేను విత్తనాలు కొంటాను. ఆ సేటుకు నేనేంటో నిరూపించాలనుకుంటున్నాను. ఒక రైతు బంజరు భూమి గుండెలను చీల్చి కూడా పంటలు పండించగలడని.
సర్పంచ్ వెంటనే కొంత డబ్బు బిర్జు చేతిలో పెట్టి ఇలా అంటాడు.
అంతేకాకుండా ఈ రామును కూడా తీసుకెళ్ళు. అతను ఈ ఊరి కొత్తగా వచ్చాడు. ఇతని దగ్గరైతే డబ్బులు లేవు. ఇద్దరికిద్దరు సాయం చేసుకోండి.
ఆ మాట చెప్పి సర్పంచ్ రాము ఏలియన్తో ఇలా అంటాడు.
నువ్వు బిర్జుతో పాటు బిర్జు పొలంలో పనిచేస్తావా? నీ బాడీ చూస్తుంటే బాగా బలంగానే ఉన్నట్లు కనిపిస్తున్నావు.
ఆ ఏలియన్ వేరే దారి లేక సరే అని తల ఊపుతుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ తిన్నగా బిర్జు ఇంటికి వెళ్తారు. కాని ఇంటికి వెళ్ళాక తన ఏలియన్ భార్యను చూసి పూర్తిగా ఆశ్చర్యపోతాడు. బిర్జు భార్య బిర్జుతో ఇలా అంటుంది. మీరు రావడం మంచిదయ్యింది. నేను మీకోసమే ఎదురుచూస్తూ ఉన్నాను. మీకు తెలుసా, ఇవాళ ఉదయం నేను మన బంజరుభూమి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ నాకు పాపం ఈవిడ కనిపించింది. తన పేరు విమల. ఆవిడ ఆకలితో ఉంది. నేనావిడ్ని ఇంటికి తీసుకొచ్చాను.
అరే, నేను సర్పంచ్ గారి దగ్గర డబ్బు అప్పు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు నాకు రాము కనిపించాడు. ఇతందు కూడా ఈ ఊరు కాదు. ఇవాటి నుండి ఇతను నాతో పాటు పొలం పనులు చేస్తుంటాడు.
ఏలియన్ ఏమాత్రం అనుమానం రానివ్వలేదు ఆ విమల తన ఏలియన్ భార్య అని. మరుసటి రోజు బిర్జు ఆ ఏలియన్ రాముని తన బంజరు భూమి దగ్గరికి తీసుకువెళ్తాడు.
రాము, ఈ భూమిని తవ్వు. ఏంటిది? నువ్వేమన్నా ఏలియన్వా ఏంటి? దీనిని పారా అంటారు. దీనితో తవ్వుతారు. నేనిప్పుడు ఎలా అయితే తవ్వుతున్నానో అలానే తవ్వు.
ఆ మాట చెప్పి బిర్జు ఎంతో కష్టపడి భూమిని తవ్వటం మొదలు పెడతాడు. ఏలియన్ రాము కూడా బిర్జుని చూసి అలాగే తవ్వటం మొదలు పెడతాడు. ఏలియన్ రాము మధ్యాహ్నం తరువాత పూర్తిగా నీరసించిపోతాడు.
చూడు, ఇక్కడ చాలా పెద్ద పెద్ద మిషన్స్ ఉంటాయని నేను విన్నాను. మరి నీ దగ్గర మెషిన్ లేదా? <laughs> అరే, రైతుకైతే అన్నిటికంటే పెద్ద మిషన్ ఈ పారే అవుతుంది.
ఆ తర్వాత బిర్జు ఆ బంజర భూమిలో ఏలియన్ రాముతో కలిసి మండే ఎండలో పొలాన్ని దున్నటం మొదలు పెడతాడు.
రేపు మనం మళ్ళీ ఇక్కడికి తిరిగి రావాలి. నువ్వు నిజంగా చాలా కష్టపడి పనిచేశావు. పద, ఇంటికి వెళ్ళేమని తిందాం.
బిర్జు ఏలియన్ రాముని ఇంటికి తీసుకువెళ్తాడు. భోజనం చేసిన తర్వాత ఏలియన్ రాము సంతోషిస్తూ ఇలా అంటాడు.
అరేవా, భోజనం అయితే చాలా బాగుంది.
అరే, ఇవాళ వంట విమలానే చేసింది. విమలకి వంట చేయటం రాదని నాకెప్పుడైతే తెలిసిందో అప్పుడు ఇవాళ్ల వంట మొత్తం నేను తనతోనే చేయించాను. బిర్జు భార్య మాట విన్న తర్వాత ఏలియన్ రాము ఆశ్చర్యపోయాడు. మరుసటి రోజు ఏలియన్ రాము బిర్జుతో పాటు మళ్లీ ఆ బంజర భూమిలో కష్టపడి పనిచేయటం మొదలుపెట్టాడు. కొన్ని రోజుల తర్వాత వాళ్ల కష్టం ఫలించింది. కొన్ని నెలల్లోనే అక్కడ పచ్చని పంట పండటం మొదలయ్యింది. అది చూసి బిర్జు చాలా ఎక్కువ సంతోషిస్తాడు. ఏలియన్ రాము వైపు చూసి ఇలా అంటాడు.
ఎలా అనిపిస్తుంది నీకు? ఇవాళ నాకు ఎంత సంతోషంగా ఉందో అది నేను నా మాటల్లో చెప్పలేను. సరే, ఇంటికి వెళదాం పద.
ఏలియన్ రాము బిర్జుతో పాటు ఇంటికి వెళ్తాడు. ఏలియన్ రాము ఇంకా తన భార్యకి బిర్జు తన కుటుంబంతో పాటు కలిసి ఉండడం మొదలుపెట్టి చాలా కాలం అవుతుంది. ఏలియన్ రాము ఇంకా అతని భార్య మర్చిపోతారు వాళ్ళు మామూలు మనుషులు కాదు, ఇద్దరూ ఏలియన్స్ అని. ఒకరోజు రాత్రి ఏలియన్ రాము తన భార్యతో ఇలా అంటాడు.
మనం ఇక తిరిగి వెళ్ళాలి.
నువ్వు చెప్పింది నిజమే.
ఈ మనుషులతో పాటు ఉండి ఉండి నేను మర్చిపోయాను నేను ఒక ఏలియన్ అని. నేనిప్పుడు పూర్తిగా ఒక రైతులా మారిపోయాను. కానీ నేను ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత నేర్చుకోవడానికి చాలా దొరికాయి. పృథ్వీవాసులు చాలా మంచివాళ్ళు, చాలా కష్టపడతారు కూడా.
కాని మనము ఉన్నాము. మనం మన గ్రహాన్ని యుద్ధంలో మండేలా చేసి మన గ్రహాన్ని బంజరు భూమిగా మార్చాము. పైగా భూమండలం మీద దాడి చెయ్యాలి అనుకున్నాం. కాని ఈ భూమివాసులు మనకిప్పుడు నేర్పించారు బంజరు భూమిలో కూడా పంటను ఎలా పండించాలి అని, బంజరు భూమిని పచ్చగా ఎలా మార్చాలో నేర్పించారు. పద, ఇక చెప్పాల్సిన సమయం వచ్చేసింది మనమిద్దరం ఎవరమని. ఆ ఏలియన్స్ ఇద్దరూ కూడా బిర్జుని తన భార్యని లేపుతారు.
ఏమైంది రాము? నేను మీకు ఒకటి చూపించాలనుకుంటున్నాను, నాతో పాటు రండి.
ఏలియన్ రాము అతని భార్య ఆ భార్యాభర్తలిద్దర్నీ పొలానికి తీసుకువెళ్తారు. ఉన్నట్టుండి రాము ఇంకా తన భార్య విమల మొహాలు ఏలియన్స్గా మారిపోతాయి.
భయపడకండి, మేమిద్దరం భార్యాభర్తలం, మేము ఏలియన్స్. ఆ రోజు రాత్రి మా షిప్ మీ బంజరు భూమిలోనే దిగింది. నిజానికి మేము భూమండలం మీద దాడి చేయాలనే ఉద్దేశంతో వచ్చాం. కానీ మీరు ఒక ఏలియన్ని రైతుగా మార్చారు. ఇప్పుడు మేము మా గ్రహానికి వెళ్ళి పొలం పనులు చేసుకుంటాం. మీరు మాకు చాలా సాయం చేశారు. మేము మీ రుణాన్ని ఎప్పటికీ మర్చిపోలేము.
ఆ ఏలియన్ ఆ మాట అంటుందో లేదు, అంతలో ఒక షిప్ బిర్జు ఇంకా తన భార్యకి కనిపిస్తుంది. ఏలియన్ ఆ షిప్లో నుంచి బోలెడన్ని వజ్రాలను బయటికి తీసుకొస్తుంది. దాన్ని రాము ముందు ఉంచుతుంది.
ఈ వజ్రాలు మా గ్రహానికి కేవలం రాళ్లతో సమానం. కానీ మీ భూమండలంలో దానికి చాలా విలువ ఉంటుంది. దానికి బదులుగా నేను మీ దగ్గర పొలం పనుల ప్రతిభను తీసుకువెళుతున్నాను. అది వజ్రాల కంటే చాలా విలువైనది.
ఆ మాట చెప్పి ఆ ఏలియన్ ఇంకా తన భార్య షిప్లోకి వెళ్ళిపోతాయి. ఆ షిప్ మెరుపు వేగంతో మాయమైపోతుంది.
Koo Koo T V.